ScarlettJohansson, MahershalaAli, JonathanBailey లాంటి భారీ కాస్టింగ్ ఉన్నా ఈసారి డైనోసార్ల హంగామా మనల్ని అంతగా థ్రిల్ చేయలేకపోయింది. గారెత్ ఎడ్వర్డ్స్ డైరెక్షన్లో వచ్చిన ఈ sci-fi adventure movie Jurassic World ఫ్రాంచైజీకి ఇంకో స్పినాఫ్ లాగే అనిపిస్తుంది. జురాసిక్ వరల్డ్ రీబర్త్ అనేది ఒక సైఫై అడ్వెంచరస్ ఫిల్మ్, కానీ అది పూర్తిగా ఫ్రెష్ అనిపించదు. ఎందుకంటే డైనోసార్ల మీద మన ముందు చూసిన మ్యాజిక్ ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఫేడ్ అయింది. స్కార్లెట్ జోహాన్సన్ లాంటి స్టార్ నటుడు ఇందులో Zora Bennett అనే మర్సనరీ పాత్రలో నటించారు. ఆమె నటన ఈ సినిమాకి ఒక మేజర్ హైలైట్. ఆమె రోల్కు సరిపడే ఫిజికల్ ప్రెజెన్స్, కరిస్మాతో మూవీని సేవ్ చేయడానికి ప్రయత్నించింది. కానీ ఆమెతో పాటు ఉన్న డంకన్, మహర్షాలా ఐఫ్ అనే ship captain, Henry Loomis, Jonathan Aadu అనే ఐడియలిస్టిక్ సైంటిస్ట్ పాత్రలు మోస్ట్లీ ఎక్స్పోజిషన్ ఇచ్చే డయలాగ్ కాన్వర్సేషన్స్తో నిండిపోయాయి. అది స్క్రీన్ ప్లే పేస్ని కొంచెం కిల్ చేసింది. రూపర్ట్ ఫ్రెండ్ విలన్గా చేసిన క్రెబ్స్ పాత్ర కార్టూనిష్గా అనిపించింది. మేనస్ని కన్వే చేయలేకపోయాడు. మానుయల్ గార్సియా, రూల్ఫో కుటుంబం ట్రాక్ అన్నెసెసరీ అనిపించి నాస్టాల్జిక్ ఎమోషన్ కోసం ఫోర్స్ఫుల్లీ పుష్ చేసినట్టు ఫీల్ అయ్యింది. కథ విషయానికొస్తే, Zora Bennett అనే క్యారెక్టర్ క్రెబ్స్ అనే ఫార్మస్యూటికల్ విలన్ కంపెనీ కోసం డైనోసార్ DNA retrieve చేయడానికి ఇలే సెయింట్ హ్యూబర్ట్ అనే అన్ఎక్స్ప్లోర్డ్ థర్డ్ జురాసిక్ ఐలాండ్కి వెళుతుంది. ఈ మిషన్లో ఆమెతో డంకన్, లూమిస్ కూడా ఉంటారు. మిషన్ మొదట సింపుల్గా ఉంటుంది, కానీ rogue dinosaurs, genetically modified monsters, stranded family members వంటి కాంప్లికేషన్ స్టోరీని ప్రెడిక్టబుల్ కేయాస్లోకి తీసుకెళ్తాయి. డయాబోలస్ రేక్స్ అనే క్రీచర్ విలన్ని బ్రూటల్గా కిల్ చేసే సీన్లో స్లైట్ థ్రిల్ ఉంది, కానీ majorly story emotional connect establish చేయడంలో ఫెయిల్ అయ్యింది. టెక్నికల్ సైడ్ చూస్తే సినిమటోగ్రఫీగా ఉంది, బీజిఎం ఓకే ఈష్ ఫీల్ ఇస్తుంది, కానీ ఎడిటింగ్ బెటర్ అయి ఉంటే పేస్ స్ట్రాంగ్గా ఉండేది. A couple of good action set pieces like convenience store dinosaur attack లో cliff side nest sequence ఎంగేజింగ్గా ఉన్నా మిగతా సీక్వెన్సెస్ ఫార్ములెక్గా అనిపిస్తాయి. క్లైమాక్స్లో Spielberg style Indiana Jones spoof మిక్కిలి ఆడ్గా అనిపిస్తుంది. టోన్ వైజ్ మూవీ ఆల్రెడీ ఇన్కన్సిస్టెంట్గా ఉండటంతో అది ఇంకా కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది. ఫైనల్ వర్డిక్ట్ వైజ్ చెప్పాలంటే, జురాసిక్ వరల్డ్ రీబర్త్ మొదట ప్రామిసింగ్గా స్టార్ట్ అవుతుంది, కానీ narrative clarity, emotional connection lacking వలన ఇంటెన్సిటీ సస్టైన్ చేయలేకపోయింది. స్కార్లెట్ జోహన్సన్ పర్ఫార్మెన్స్ చూసి ఒక్కడు తట్టుకునేలా ఉంది. ఫైనల్గా చెప్పాలంటే, జురాసిక్ పార్క్ మ్యాజిక్ని మళ్లీ క్యాప్చర్ చేయడంలో ఈ సినిమా ఫాసిల్లా మిగిలిపోయింది. One time watch kind of movie, not a memorable reboot.